కల్కి తెలుగు ట్రైలర్పై దిమ్మ తిరిగిపోయే కామెంట్స్ చేసిన రాజమౌళి గారు. రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా తెరకెక్కిన kalki 2898ad నుంచి రెండో ట్రైలర్ రిలీజ్ అయిపోయింది. సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతుండడంతో మేకర్స్ ప్రమోషన్స్లో చాలా బిజీగా ఉన్నారు. అందులో భాగంగానే మూవీ మేకర్స్ శుక్రవారం ఈ సినిమా నుంచి రెండో ట్రైలర్ విడుదల చేశారు. రీసెంట్గా రిలీజ్ అయిన తొలి ట్రైలర్ల ఈ వీడియో కూడా హై క్వాలిటీ విజువల్స్తో ఉంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ ట్రైలర్ను పూర్తిగా యాక్షన్ సీన్స్తో నింపేశారు. లోకనాయకుడు కమల్ హాసన్ చెప్పిన డైలాగ్ ట్రైలర్కు హైలైట్గా నిలిచింది. ఎన్ని యుగాలైనా ఎన్ని అవకాశాలు ఇచ్చినా మనుషులు మారరు, మారలేరు అనే డైలాగ్ అదిరిపోయిందని చెప్పాలి. ఇక hero Prabhas, big B Amitabh Bachchan మధ్య కూడా ఫైట్ సీన్స్ ఉన్నట్లు ట్రైలర్లో చూస్తే అర్థమైపోతుంది. ఇక హీరోయిన్ దీపికా పదుకొనే శోభనను కూడా కాసేపు చూపించేశారు. ఆఖర్లో ప్రభాస్ డైలాగ్ కూడా ఎంతో చాలా అద్భుతంగా ఉంది. సంతోష్ నారాయణ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సీన్స్ని మరింత ఎలివేట్ చేసేసింది. అయితే మరి ఈ యొక్క ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారు కల్కి యొక్క సెకండ్ ట్రైలర్ని వీక్షించారట. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన మాట్లాడుతూ, కల్కి మూవీ అంటే ఎలాంటి హైప్ ఉంటుందో మొదట టీజర్ గ్లిమ్స్తో మాత్రమే కాకుండా రీసెంట్గా రిలీజ్ అయినటువంటి ఫస్ట్ ట్రైలర్తో నిరూపించారు. అది మాత్రమే కాకుండా అంతకు మించి సీన్స్ ఎలివేట్ చేస్తూ కల్కి 2 ట్రైలర్లో కూడా అద్భుతమైన విజువల్స్ నింపేశారు అంటూ ఈ యొక్క కల్కి ట్రైలర్ నాకు చాలా బాగా నచ్చింది అంటూ ఎస్ఎస్ రాజమౌళి గారు సంచలనమైన కామెంట్స్ చేశారట. ఎస్ఎస్ రాజమౌళి గారు ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ మూవీ ఎలాంటి హైప్కి ఉంటుందో అర్థమైపోతుంది.